నీవే ప్రభుడు. అవును, ఆయనే మనకు ప్రభువు, మన రక్షకుడు, మన విమోచకుడు, మన రక్షణకు ఆధారమైన వాడు. నీకంటే నాకు క్షేమ ఆధారం ఏదియూ లేదు. అవును, ఇంకెక్కడైనా క్షేమం దొరుకుతుందా మనకు? మన గృహాల్లో మనకు క్షేమం లేదు, మన వంటింట్లో మనకు క్షేమం లేదు, మన ఆఫీసులో మనకు క్షేమం లేదు, మనకు దారిలో త్రోవలో మనకు క్షేమం లేదు, ఎక్కడ కూడా క్షేమం లేదు. ఎందుకనగా ఎప్పుడు ఏమి జరుగుతుందో ఎవరు కూడా ఎరగని పరిస్థితుల్లో మనము ఉన్నాము. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అవును, క్షేమము దేవుని సన్నిధిలో ఉంది. నీకంటే నాకు క్షేమ ఆధారము ఏదియూ లేదు అని యెహోవాతో నేను మనవి చేయుదును. ఆ దేవుని మనం జ్ఞాపకం చేసుకుంటూ, నీవే నా క్షేమము, నా క్షేమమునకు ఆధారము నీవే.